మా జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారు మార్కెట్లో జరిగే పరిణామాల మీద నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు చిల్లర మల్లర మాటలు మాట్లాడి చాలా లాంగ్వేజ్ వేరేలా మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. ఏదైతే మా నస్పూర్ మున్సిపాలిటీ చైర్మన్ ఉన్నాడో వేణు వేణు నస్పూర్ మున్సిపాలిటీలో జరిగే అభివృద్ధి మీద సోయలేక మంచిర్యాలలో జరిగే కూల్చివేతల మీద మాట్లాడుతున్నాడు. అది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే నస్పూర్ మున్సిపాలిటీ సమస్యల మీద నువ్వు దృష్టి పెట్టి నస్పూర్ని స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దు, పేరు వస్తుంది. అదొకటి గుర్తు పెట్టుకోవాలి నువ్వు. ఇప్పుడు సింగపూర్ తాళ్ళపల్లి ఓసీ గురించి అయితే నేను ఆ రోజు మాట్లాడే కానించి మీరు మళ్ళీ మాట్లాడింది లేదు. మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకే, మీరు అక్కడ ఉన్న నాయకులకే డ్యూటీ ఎక్కనీయకుండా మీరు చేసి బయట వాళ్ళని ఎక్కిస్తున్నారు. అదొకటి గుర్తు పెట్టుకోవాలి. నిన్న ఏదైతే హాజీపూర్ మండల అధ్యక్షుడు తోట రవి చిల్లర మల్లర మాటలు ఎలా మాట్లాడతాడంటే, రగన్నోళ్ళ ఇంటికి వచ్చి గల్లబట్టి గుంజుతావా, నీ సంగతి ఏందో చూస్తా బిడ్డ, గుర్తు పెట్టుకో తోట రవి. నువ్వు రగన్నోళ్ళ ఇంటి ముందర తులసి చెట్టు వాసనిక కూడా గుర్తు పెట్టుకోవాలి నువ్వు. ఆడికి వచ్చి రగన్న గల్లబట్టి గుంజి కొడతా అంటున్నావు, ఏంది తమాషాలు అవుతానా నీకు? మాట్లాడే ముందు వెనక ముందు అంటే రగన్నకి ఎవరు లేరా, బీజేపీ కార్యకర్తలు ఈడు ఎవరు లేరు అనుకుంటున్నావా? రగన్నోళ్ళ ఇంటి ముందడికి రా, నీ దమ్ముంటే. నువ్వు సోయిదాకా మాటలు మాట్లాడుతున్నావు బిడ్డ, సంగతి ఏందో చూస్తా. మా గురించి నీకు తెలియదు. మేము బీజేపీ పార్టీ క్రమశిక్షణ పార్టీ కాబట్టి మేము మంచిగా ఉంటున్నాం. ఇంకోటి చేతులకు సంఖ్యలు అంటాడు. ఎవరు చేతులకు సంఖ్యలు అయితే నువ్వేమన్నా ఆగుతున్నావా? ఇప్పుడు నీ పని నువ్వు చేసుకుంటావు, మాకింకా చేస్తుంది కొట్లాట. కానీ మేము జాతీయ పార్టీ క్రమశిక్షణ పార్టీలో ఉన్నాం, అది గుర్తు పెట్టుకోవాలి. ఇక్కడ ఉన్న చైర్మన్, అక్కడ ఉన్న తోటరవి, అరే నీ సంగతి చూస్తారా, నువ్వు భలే మాట్లాడుతున్నావు. రగన్న కాలి గోటికి కాదు, రగన్ ఎంటికకిగా సమానం కాదు. రగన్న ఈ ఎంటిక తీసి కాడ పడేస్తే అక్కడ ఉంటావు. తమాషాలు చేస్తే బిడ్డ పరిశాన్ అయితే నువ్వు హాజీపూర్ మండల నువ్వు తిరిగా హాజీపూర్ మండలం మా కార్యకర్తలు ఇప్పుడు వచ్చే స్థానిక ఎలక్షన్ల నీ ఊర్లో ఎంపీటీసీ సర్పంచ్ వార్డు మెంబర్ గెలిపిస్తాం, అది గుర్తుపెట్టుకో. అక్కడ ఇన్ఛార్జిగా నేనే వస్తా, నీ ఊర్లోనే పడతాను పెళ్ళి, గుర్తుపెట్టుకో రవి బిడ్డ. మంచిగా మాట్లాడు. రగన్న మీద మాట్లాడితే సోయిదాకా మాట్లాడితే మాత్రం ఊరుకోను. రగన్నోళ్ళు ఇంటికి వచ్చిరా, రగన్న చదువుకున్నది నీకు ఎంతో తెలుసారా బాయ్? రగన్న గురించి నీకు తెలుసా? ఎవడో ఏదో చెప్తే నువ్వు మాట్లాడకు, రగన్న గురించి తెలుసుకో. రగన్న మాట్లాడాలి. బీజేపీ కార్యకర్తలను ఇవ్వాలన్నా ఇవాళ భయపడరు, ఎవరో కొడతాం చంపుదామన్నా భయపడే రోజులు లేవు. ప్రతి కార్యకర్త నస్పూర్ మున్సిపాలిటీలో కానీ హాజీపూర్ మండల్లో మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో ప్రతి కార్యకర్త పోటీ చేస్తాడు. వార్డు మెంబర్, సర్పంచ్, కౌన్సిలర్కు ప్రతిదీ మేము బీజేపీ గెలుస్తుందని చెప్తున్నా. నువ్వు పిసపిస మాట్లాడకు రవి. మంచి వ్యక్తి, స్మార్ట్ సిటీ చేద్దామని మంచిర్యాలకు వచ్చిండు. పిస పిస మాటలు అవసరం లేదు రవి, గుర్తు పెట్టుకో.